మన లైఫ్లో చాలామంది ఫ్రెండ్స్ ఉంటారండి. కానీ ఎంతమంది ఉన్నా చిన్నప్పుడు మనతో పాటు కలిసి చదువుకున్న ఫ్రెండ్స్ మాత్రం ఎప్పటికీ స్పెషల్ అండి. అందులో బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ కొందరు ఉంటారు కదండి, మనం కొట్టుకున్నా తిట్టుకున్నా ఎప్పుడు మనతో ఉండే ఫ్రెండ్స్. అలాంటి స్పెషల్ ఫ్రెండ్స్ని, నా బెస్ట్ ఫ్రెండ్స్ని కలవటానికి నేనైతే అన్నవరం అయితే వెళ్తున్నానండి. అన్నవరంలో మాకు దైవ దర్శనం ఎలా జరిగింది, మేము అక్కడ ఒక రోజంతా అంటే 24 గంటలు ఎలాగున్నాము, ఐసులు తింటూ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ హ్యాపీగా అందరం కలిసి భోజనం చేయడం, టైమే తెలియకుండా కబుర్లు చెప్పుకోవడం, మళ్ళీ సాయంత్రం వేళ వచ్చేసి దేవుని దర్శనం చేసుకోవడం, ఆ దీపకాంతుల మధ్యలో దైవ దర్శనం ఎంత బాగా జరిగింది. ఈ అందమైన క్షణాలన్నిటినీ నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో చూస్తే తప్పకుండా మీకు కూడా మీ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అయితే గుర్తొస్తారు. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా. ఈ వీడియో చూసే ముందైతే నాదైతే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే ఒక థమ్స్అప్ ఇచ్చేయండి. నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మాత్రం చాలా స్పెషల్ అని చెప్పాను కదండి. ఇదిగో నేను అన్నవరం వెళ్ళటానికి అయితే బయలుదేరాను. ఉదయం ఏంటంటే 7 బస్సు అయితే ఎక్కానండి. ఇక్కడైతే సూర్యుని చూడండి ఎంత బాగున్నాడో. రోజు ఏంటంటే చాలా చలిగా ఉండేదండి. ఈ రోజైతే చలి అయితే అస్సలు లేదనమాట. సూర్యుడు కూడా త్వరగా అయితే వచ్చాడు. ఇక్కడైతే చూసారా ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇలా శీతాకాలం మనకి ఎండ తగిలితే చాలా బాగుంటుంది కదండి. మంచు కూడా అంతగా లేదనమాట. మామూలుగా ఏంటంటే ఒక 8, 9 అయినా సరే బస్సు నుంచి వెళ్తుంటే చాలా చలేస్తుంది, మంచు అయితే ఉంటుంది. కానీ ఈ రోజైతే మనకి చలి అనేది చాలా తక్కువ అయితే ఉందండి. నేనైతే ఇక్కడికి అన్నవరం అయితే వచ్చేసాను. నేను అన్నవరం వచ్చేటప్పటికి అంటే 11 అయితే అయ్యిందండి. నేను అనుకున్నాను 7 బస్సు ఎక్కితే కనుక అంటే మేము రాజమండ్రిలో మారాలన్నమాట, 10:30 అలా అవుతుంది కదా అనుకున్నాను. కానీ బస్సు ఇంటో దిక్కునైతే ఆపేసారండి. అందుకని చెప్పి 11 అయితే అయిపోయింది అనమాట. నేను ఆటో ఎక్కి కొండ మీదకి అయితే వెళ్తున్నానండి. మా ఫ్రెండ్స్ ఏంటంటే నా గురించి అయితే ఒక గంట నుంచి అయితే వెయిట్ చేస్తున్నారండి. అంటే నేను చెప్పాను కదా, నాకేంటంటే కొంచెం బస్సు అయితే లేట్ అయిపోయిందండి. ఫస్ట్ మేమేమనుకున్నామంటే మూల విరాట్ మెట్లు ఉంటాయి కదా, అక్కడ తెలుసుకొని మెట్లు ఎక్కి వెళ్దాం అనుకున్నాం. కానీ వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ అయితే ఆటో అయితే కొండ మీదకి అయితే మాట్లాడేసుకున్నారంటే ఇంకా నేను కూడా అయితే కొండ మీదకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఫస్ట్ మేము అనుకుంది మెట్ల మీద అలాగా కబుర్లు చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాం. కానీ కుదరక ఫస్ట్ వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారు కదండి. తర్వాత నేను కూడా అయితే ఆటోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. మనకి ఏంటంటే ఆటోలు ఏంటంటే కొండ మీద వచ్చేసి 2 ప్లేసులు అయితే ఆగుతాయి ఏంటండి. తను ఏం చెప్పిందంటే నాకు ఫోన్ చేసి ఆ ఆటోలు అన్నీ ఒక దిక్కున ఆగుతున్నాయి, అక్కడ ఆగమంది. ఆటో అని చెప్తే అలా కాదండి, 2 ప్లేసులు అవుతాయి అన్నారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో చెప్పమన్నారండి. అంటే వాళ్ళు వచ్చేసి వెస్ట్ గోపురంలో అయితే దిగారనమాట. నేను అలా చెప్తే ఆటో వచ్చేసి ఇదిగోండి ఇక్కడ ఈస్ట్ గోపురం అనుకుంటా, ఇక్కడైతే దింపేశారనమాట. నేను అక్కడ ఎంతసేపు చూసినా అయితే వాళ్ళు కనిపించలేదు. తర్వాత ఫోన్ చేస్తే వాళ్ళైతే వేరే ప్లేస్లో అయితే దిగారంటండి. ఇదిగోండి అయితే వస్తున్నారనమాట. మళ్ళీ ఫోన్ చేస్తే వాళ్ళు అయితే వచ్చారనమాట నేనున్న ప్లేస్కి. చూడండి ఇక్కడ వస్తున్నారు కదా, వీళ్ళ ఐదుగురు అయితే నా ఫ్రెండ్స్ అనమాట. ఇదిగోండి ఎల్లో డ్రెస్ వేసుకున్నది అయితే నా బెస్ట్ ఫ్రెండ్ అండి. పేరు వచ్చేసి తులసి. చూసారా రాగానే నేనైతే ఎలా హక్ చేసుకుంటుందో. అది చాలా సంవత్సరాలు అయితే అయిందండి. మేము అందరూ అలా సరదాగా మాట్లాడుకుంటూ ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చి ప్రకాష్ సదన్ అని చెప్పి ఇక్కడైతే రూమ్ తీసుకున్నామండి. అంటే మేము ఏమిటంటే ఒక నైట్ అక్కడ ఉండిపోవచ్చు అనుకున్నాము. అంటే కుదిరిన వాళ్ళ మట్టికి ఒక నలుగురం అయితే ఉన్నామన్నమాట. మిగిలిన ముగ్గురు కూడా వెళ్ళిపోయారండి. అంటే వాళ్ళకి ఉందాం అనుకున్నారు, కానీ ఏంటంటే ఒకరికి వచ్చేసి ఫంక్షన్ ఉందన్నమాట. ఇంకా అలాగా కుదరక మిగిలిన వాళ్ళకి కూడా కుదరక అయితే వెళ్ళిపోయారండి. ఇది వచ్చేసి ప్రకాష్ సదన్ అనమాట. ఇక్కడైతే రూమ్ తీసుకున్నాం మేము, బాగుందండి. చూసారా ఇక్కడైతే ఎన్ని మొక్కలు ఉన్నాయో. బ్యాగ్లు పెట్టేసి ఫ్రెష్ అప్ అయి మేము ఏంటంటే స్వామివారి దర్శనానికి అని చెప్పి గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు టైం వచ్చేసి 12:15 అయిందండి. అంటే ఇప్పుడు స్వామివారికి వచ్చి నైవేద్యం అయితే పెడతారంటండి. మనకి దర్శనం ఏంటంటే ఒక అరగంట సేపు అయితే ఆపుతారంటండి. ఇగోండి ఇక్కడ వచ్చేసి శ్రీవారి నామాలు ఉంటాయి కదా, అవి అయితే బొట్టు పెట్టించుకుంటున్నాం. దీని పేరు వచ్చేసి మంగ, అలాగే తిని వచ్చి సజిత అయింది. వెనకాల బ్యాక్ సైడ్ ఒక తను కనిపిస్తుంది కదా, తన పేరు వచ్చేసి విజయ అన్నమాట. ఈ బ్లూ సారీ తన పేరు వచ్చేసి అరుణ అండి. తనైతే 10th ఇదే చూస్తాను అనమాట. చాలా సంవత్సరాలు అయిందండి అరుణని చూసి. ఇది వచ్చేసి చెప్పాను కదా తులసి, మా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అలాగే నేను కూడా అయితే శ్రీవారి నామాలు అయితే పెట్టించుకున్నాను. మేము వెళ్ళింది ఏంటంటే శనివారం అండి. శనివారం అంటేనే గుడి అయితే అస్సలు అయితే ఖాళీ ఉండదండి, భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. మనం ఏమిటంటే దర్శనం చేసుకోవాలంటే కనుక చాలా టైం అయితే పడుతుందండి. కానీ మాకైతే ఆ సత్యదేవుని దర్శనం అయితే చాలా చాలా బాగా అయితే జరిగిందండి. ఆ స్వామివారిని వచ్చి దగ్గర నుంచి అయితే చూసాను అనమాట. మనసుకైతే చాలా సంతోషంగా అయితే అనిపించిందండి. దానికి కారణం వచ్చి మాకు అంటే స్వామివారి దర్శనం ఇంత బాగా జరగటానికి కారణం వచ్చి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఏలేశ్వరం ఉంటుంది కదండి, ఏలేశ్వరం ఫారెస్ట్కి రేంజర్ అనమాట. అతను ఏంటంటే మాకు ఒక గార్డెన్ అయితే పురమాయించండి. తను ఆ గార్డెన్ ఏంటంటే దగ్గరుండి మమ్మల్ని అయితే దర్శనానికి అయితే తీసుకెళ్లారండి. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. ఆ దేవుని అయితే దగ్గర నుంచి అయితే చూసామన్నమాట. నేను మా ఫ్రెండ్స్ అయితే చాలా చాలా సంతోషించాం. బయటకు వచ్చిన తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి గుడికాడ. అలాగే తర్వాత వచ్చేసి భోజనాలు అయితే చేసామన్నమాట. ఆ భోజనాలకు కూడా అదేనండి ఆ గార్డెన్ దగ్గర నుండి అయితే తీసుకెళ్లారండి. ఈ లైన్ వచ్చేసి అన్నప్రసాదానికి లైన్ అండి. ఈ రోజు వచ్చి శనివారం అయితే జనం అయితే ఎక్కువ ఉన్నారండి. ఈ అన్నప్రసాదాలు ఏంటంటే రెండు చోట్ల అయితే పెడతారంటండి. ఓ దిక్కు ఏంటంటే టేబుల్స్ ఉంటాయి కదండి, టేబుల్స్ మీద అయితే పెడతారనమాట. జనం కనుక ఎక్కువ ఉంటే వేరే ప్లేస్లో కూడా పెడతారంటండి. ఇక్కడ ఏంటంటే బఫీ టైప్ అయితే పెడుతున్నారనమాట. అంటే మనకి పేపర్ ప్లేట్లు అయితే పెడుతున్నారనమాట. టేబుల్స్ కట్ట ఏమి లేవండి, అందరు ఇలా ప్లేట్లతో తెచ్చుకుని ఇలా కింద కూర్చొని అయితే తింటున్నారనమాట. పప్పు అలాగే వంకాయ టమాటా సాంబార్ అయితే వేశారండి. భోజనాలు కూడా అయితే చాలా బాగున్నాయండి. మేము అందరం అయితే ఇలాగ ప్లేట్లతో తెచ్చుకొని ఇలా దిక్కున కూర్చొని అయితే తింటున్నామండి. ఇలా తిని కూడా చాలా సంవత్సరాలు అయితే అయిందనమాట. చాలా చాలా కబుర్లు చెప్పుకుంటూ సరదాగా అయితే తింటున్నాము. భోంచేసి బయటకు వచ్చాక అక్కడ ఐస్లు అమ్ముతున్నారండి. పుల్ల ఐస్లు అంటారు కదా, విత్ సేమియా అనమాట. అంటే మనకి ఐస్ మీద సేమియా వేస్తారు కదా, అంటే సేమియా ఉంటుంది కదా, అవి తీసుకొని తింటున్నామండి. మేము ఇవి తింటుంటే ఎలా అనిపించిందంటే ఒక్కసారిగా అయితే 10th క్లాస్కి అయితే వెళ్ళిపోయామండి. అంటే ఆదిత్య 369 సినిమా ఉంటుంది కదా, అందులో బాలకృష్ణ టైం మిషన్ ఎక్కి శ్రీకృష్ణ దేవరాయల టైంకి వెళ్తారు కదా, అలా మేము ఐసులు తింటూ 10th క్లాస్కి అయితే వెళ్ళిపోయామండి. అప్పుడు మేము చేసిన అల్లర్లు, అలాగే మాతో పాటు ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ రాని వాళ్ళ గురించి, మా క్లాస్ బాయ్స్ గురించి, అంటే వాళ్ళు ఇప్పుడు అంకుల్స్, అప్పుడైతే బాయ్స్ కదండి, మా టీచర్స్ గురించి, అలాగే వాళ్ళు ఎలా లెసన్ చెప్పేవారు, ఎలా కొట్టేవారు మమ్మల్ని, మేము ఎంత అల్లరి చేసాము అన్నీ అయితే చెప్పుకుంటున్నామండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మన 10th class అనేది ఎప్పుడూ ఒక మెమొరీ కింద అయితే ఉంటుంది కదా. మా క్లాస్లో వచ్చేసి 69 నెంబర్స్ అయితే ఉండేవారండి. అందరూ ఒక 50 మంది అయినా అల్లరి చేసేవాళ్ళే. కొందరైతే తోకలేని కూతురండి, బాగా అల్లరి చేసేవారు అనమాట. ఒక 20 మంది అయితే సైలెంట్గా ఉండేవారు. మిగిలిన అందరూ కూడా చాలా అల్లరిగా ఉండేవాళ్ళము. మాకేంటంటే హై స్కూల్ అలాగే ఎలిమెంటరీ స్కూల్ కూడా పక్క పక్కనే ఉండేయండి. ఆ టీచర్స్ అందరూ అనేవారు, అదే ఎలిమెంటరీ క్లాస్ పిల్లల కన్నా ఎక్కువ మీరు అల్లరి చేస్తారని చెప్పి మమ్మల్ని తిట్టేవారు. వాళ్ళు అంటున్నారని కాదండి, నిజంగా మేమైతే అలాగే అల్లరి చేసేవాం అనమాట. మాకన్నా సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళు సైలెంట్గానే ఉండేవారు నాకు తెలిసి. మాకన్నా జూనియర్స్ కూడా కొంచెం సైలెంట్ అండి. మా బ్యాచ్ మాత్రం కొంచెం అల్లరి ఎక్కువగానే చేసేది అనమాట. ప్రతి టీచర్స్ కూడా అలాగే అనేవారండి, ఎలిమెంటరీ పిల్లలాగా అల్లరి చేస్తున్నాం, ఎలిమెంటరీ పిల్లలాగా అల్లరి చేస్తున్నాం అనేవారు అనమాట. అవన్నీ తలుచుకుంటే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. అందులో క్లాస్లో కొన్ని గ్రూపులు అయితే ఉంటాయి కదండి, ముగ్గురు ఒక గ్రూప్, అలాగే నలుగురు కలిపి ఒక గ్రూప్ కింద అయితే ఉంటారు కదా. నేను, తులసి, జ్యోతి ఒక గ్రూప్ అనమాట. జ్యోతి అయితే రాలేదు పీరియడ్స్ ప్రాబ్లం వల్ల. కానీ అది రానంటే నాకు జ్యోతికి చాలా బాధగా అయితే అనిపించిందండి. మేము ముగ్గురు అయితే తెగ అల్లరి చేసేవాళ్ళం అనమాట. ఇప్పటికి మేము ఫోన్లో మాట్లాడుకున్నా, కలుసుకున్నా వీటి గురించి ఎక్కువ మాట్లాడుకుంటుంటాం, బాగుంటుందండి నిజంగా. అల్లరి తలుచుకుని అంటే మేమైనా అంత అల్లరి చేసేదని చెప్పి అలా మాట్లాడుకుంటుంటే టైం వచ్చే 5 అయిందండి. ఇక్కడ వచ్చేసి విద్య అలాగే అరుణ అయితే వెళ్తున్నారు అనమాట. వాళ్ళు బాగా చెప్తామని చెప్పి ఆటో కాడికి అయితే వచ్చామండి. వీళ్ళందరూ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఎక్కడైనా కలుద్దాం అంటున్నారు. ఇప్పుడు మేము అన్నవరం అనుకుని ఒక 2 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇంచుమించు అంటే 2 ఇయర్స్ నుంచి ఎక్కడైనా మీట్ అవుదాం, ఎక్కడైనా మీట్ అవుదాం చెప్పి ఇప్పటికైతే అన్నవరం అయితే మీట్ అయ్యామండి. మళ్ళీ ఇంకెన్ని సంవత్సరాలు మళ్ళీ ఇలా అందరం కలవాలంటే వాళ్ళకి బాగా చెప్పేసి ఇలా అయితే మాట్లాడుకుంటూ వస్తున్నామండి. ఆడవాళ్ళు మామూలుగానే ఎక్కువ మాట్లాడతారు, అటువంటిది ఇన్ని సంవత్సరాల తర్వాత కలిస్తే ఇంకేంటండి, ఇంకా చాలా చాలా మాటలు అయితే ఉంటాయి కదా, గంటల కాదు రోజులు కూడా సరిపోవు. అలా అయితే మాట్లాడుకుంటూ ఉన్నామండి. అంటే మాటలంటే ఇప్పుడు ప్రజెంట్ మా ఫ్యామిలీ గురించి కానీ మా పిల్లల గురించి కానీ ఏది కాదండి, అంత ఎక్కువ మేము మాట్లాడుకుంటున్నాం. మా చిన్నప్పటి విషయాలే, మేము చదువుకున్నప్పుడు ఎలా ఉండేవాళ్ళమా ఏంటన్న విషయాలే మాట్లాడుకున్నాము. కొన్ని సంవత్సరాలు అయితే వెనక్కి వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు ఈ ప్రజెంట్ని అయితే వదిలేసి సంవత్సరం కాకపోయినా ఒక 2-3 సంవత్సరాలకైనా ఇలా ఒక్క దిక్కున మేము అందరం మీట్ అయితే చాలా బాగుంటుంది కదండి. అంటే మేమైనా కాదు, ఫ్రెండ్స్ అందరూ ఇలా కలిస్తే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. మేము ఇలా మాట్లాడుకుంటూ రూమ్కి అయితే వచ్చేసామండి. సాయంత్రం కూడా గుడికి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇలా తిరుగుతున్నాను. మిగిలిన వాళ్ళైతే తయారవుతున్నారు అనమాట. తులసి చెప్పింది నాకేంటంటే మనం సాయంత్రం 7 దాటిన తర్వాత గుడికి వెళ్తే గుడి అనేది చాలా ఖాళీగా ఉంటుంది, దర్శనం బాగా జరుగుతుంది అంది. సరే అని చెప్పి మేమైతే 7, 7:30 టైంకి అయితే గుడికి వచ్చామండి. ఇక్కడ సజ్జు కూడా వెళ్ళిపోతుంది అనమాట. దానికైతే బాగా అయితే చెప్తుంది అనమాట. తను కూడా ఉందాం అనుకుంది నైట్, కానీ తనకి ఏంటంటే ఫంక్షన్ ఉందండి రేపు, అందుకని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. చెప్పాను కదా జ్యోతి అయితే మిస్ అయింది, బట్ జ్యోతి కూడా వస్తే కనుక అది కూడా నైట్ అయితే ఉండిపోతుంది. అప్పుడైతే ఇంకా బాగుందండి. నేను తులసి జ్యోతి బోల్ కబుర్లు అయితే చెప్పుకుందామని ప్లాన్ వేసుకున్నాం, కానీ అదైతే మిస్ అయింది అనమాట. దానికి బాగా చెప్పించిన తర్వాత మేమైతే గుడికి అయితే వెళ్ళాము.
ఇక్కడ ఈ లైటింగ్లోని గుడి గోపురం అయితే చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కదండి. నేనైతే మధ్యాహ్నం చెప్పాను కదండి మీకు, అంటే స్వామివారికి నైవేద్యం పెట్టిన టైంలోని మనకి ఒక అరగంట సేపు అయితే దర్శనాన్ని ఆపుతారని చెప్పి మేము నైట్ కూడా అదే టైంకి అయితే వెళ్ళామండి. నైట్ కూడా స్వామివారికి నైవేద్యం పెడతారు కదా, అప్పుడైతే దర్శనాన్ని అయితే ఒక అరగంట సేపు అయితే ఆపారండి. మేమైతే అదే టైంకి వెళ్ళడం వల్ల ఒక అరగంట పైగానే లైన్లో అయితే ఉన్నామండి. అంటే మేము లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకొచ్చేటప్పుడు ఒక గంట అయితే టైం అయితే పట్టింది అనమాట. దర్శనం అయితే బాగా జరిగిందండి. ఆ దీపాల వెలుగులో స్వామివారు అయితే చాలా అందంగా ఉన్నారనమాట. బయటకు వచ్చిన తర్వాత రావి చెట్టు కదా 365 ఒత్తులు ఉంటాయి కదా, అవి వెలిగిందామని చెప్పి ఇక్కడైతే మేమైతే దీపాలను అయితే తీసుకున్నామండి. ఇదిగోండి ఇక్కడైతే వెలిగిస్తున్నాము. ఈ రావి చెట్టు చుట్టూరు కూడా అండి దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. అది ఆంజనేయ స్వామిది, అలాగే శివలింగం, వినాయకుడు, నాగదేవత, గరుత్మంతుడు అన్నీ ఉన్నాయి కదండి. అందరూ ఏంటంటే ఎదురే వెలిగిస్తున్నారండి. అంటే గుడికి ఎదురుగుండా కనిపిస్తుంది కదా ముఖద్వారం కింద చెట్టు, అందరూ కూడా ఆ మొదటిని అయితేనే వెలిగిస్తున్నారండి. చుట్టుపక్కల అయితే చాలా తక్కువ మంది అయితే వెలిగిస్తున్నారు అనమాట. మేమైతే ఎక్కడైనా రావి చెట్టు కదా వెలిగించదని చెప్పి ఇక్కడ ఖాళీ ఉందని చెప్పి ఇక్కడైతే వెలిగిస్తున్నాము. ఎక్కడైనా మేము వెలిగించేది రావి చెట్టు కింద, ఎక్కడైనా వెలిగించవచ్చు. కానీ కొందరు ఏంటంటే ఎదురుగుండానే వెలిగిస్తే మంచిదని వాళ్ళకైతే సెంటిమెంట్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పి అందరూ కూడా అయితే ఎక్కువ ఎదురుగుండానే వెలిగించారండి. మా అలాంటి వాళ్ళు కొంతమంది ఆలోచించిన వాళ్ళైతే ఇలా పక్కనైతే వెలిగించారనమాట. నేను వచ్చేసి శివాలయం అదే శివలింగం కాడ అయితే వెలిగిస్తున్నాను. చూసారండి ఎదురైతే ఎన్ని దీపాలు ఉన్నాయో అక్కడ. ఈ దీపాల వేడి తగలకుండా ఈ చెట్టు చుట్టూ ఏంటంటే ఎనుపదైతే ఒక కంచెలాగా అయితే వేశారండి. అంటే ఆ చెట్టు కొంచెం హైట్ వరకు అనమాట. అయితే అలా అని చెప్పి నేను అనుకుంటున్నాను, అంటే డైరెక్ట్ ఆ చెట్టుకు వేడనేది తగలకుండా ఉండటానికి ఏమో అని. అలాగైతే ఎనపదేసిన ఇంకా వేడైతే అవుతుంది కదండి, అంటే దేనికేసరి నాకు తెలియదు, నేనైతే అలా అనుకున్నాను అనమాట. చూసారు కదండి చెట్టు చుట్టూ వరకు అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి వినాయకుడు ఉన్నారండి. అలాగే కొంచెం ఎదురుకి వెళ్ళాక నాగదేవత అయితే ఉందండి. నాగదేవత విగ్రహం అయితే బాగుందనమాట. నాకు చూడగానే చాలా బాగా అయితే అనిపించింది. అదే చెప్తున్నాను అనమాట ఇక్కడ తులసికి, చూడు ఎంత బాగుందో ఈ విగ్రహం అని. చూడండి నేనైతే చెప్పాను కదా ఫస్ట్ ఎదరైతే ఎలా ఉందో పెద్ద ఎంత వెలుగుగా ఎన్ని దీపాలు అందరూ ఎదురు వెలిగించారంటే చాలా తక్కువ అనమాట. చుట్టూ వెలిగించడం అనేది అందరూ కూడా ఇక్కడే వెలిగిస్తున్నారండి. ఇదిగోండి ఇదనమాట రావి చెట్టు. ఆ రోజు నైట్ వచ్చేసి నేను, తులసి, అలాగే మంగా అయితే ఉన్నామండి. జ్యోతి వస్తే అది కూడా ఉంది. ఇంకా సర్జు కూడా ఉందామనుకుంది, ఫంక్షన్ అని చెప్పి వెళ్ళిపోయింది అన్నాను కదా. మేమైతే ఉదయం అయితే రిటర్న్ అయిపోతున్నాం. ఉదయం కూడా మేము గుడికి వెళ్దాం అనుకున్నామండి. అంటే ఉదయాన్నే 6 ఆ టైంకి లేచి త్వరగా గుడికి వెళ్ళి అప్పుడు బయలుదేరదాం అనుకున్నాం. కానీ మేము నైట్ పడుకునేటప్పటికే 1 గంట అయితే అయిందనమాట. ఉదయం లేవడం వల్ల లేట్ అయిపోయిందండి. అందుకు ఇంకా గుడికి వెళ్ళి వస్తే ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంక మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. చూసారు కదండి ముందు వచ్చేసి వాళ్ళిద్దరు నడుస్తుంటే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. మరీ నాకు వీడియోలు పిచ్చి అనుకోకండి, అంటే ఇలాగే స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా, ఇలా ఎన్ని వీడియో తీసి ఒక బ్లాగ్ కింద యూట్యూబ్లో పెడితే ఎప్పటికైనా మనకు గుర్తుంటుంది కదా అని చెప్పి నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నానండి. అందుకని మరీ నాకైతే వీడియోస్ పిచ్చి అంత అయితే ఉండదన్నమాట, ఫొటోస్ వీడియోస్ అనేది. అలాగే ఇక్కడ చూసారు కదా ఒక లింగం షేప్లో అయితే కాటన్స్ మొక్కలు అయితే పెంచారు కదండి. ఇక్కడ వచ్చేసి ఇవాళ ఆదివారం జనం కూడా అయితే ఎక్కువగా ఉన్నారండి. ఇక్కడ మేము ప్రసాదానికి అని చెప్పి లైన్లో అయితే నిలబడ్డామన్నమాట. ఇక్కడ ప్రసాదం వచ్చేసి పులిహార అలాగే దద్దోజనం అయితే పెట్టారండి. అలాగే ప్రసాదానికి లైన్లో నుంచున్న వాళ్ళ దగ్గర వాళ్ళు సైన్ చేయించుకుని ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నారు. అందరూ కాదు, అంటే కొందరు అయితే ఇస్తున్నారనమాట. కొందరు అయితే ఇంకా సైన్ చేసి ఫోన్ నెంబర్ అయితే ఇవ్వలేదు. మేము ముగ్గురం అయితే ఇచ్చామండి. ఇదిగోండి ప్రసాదం తెచ్చుకొని ఇక్కడ కూర్చుని ఎండలో కూర్చుని అయితే తింటున్నాం అనమాట. పులిహార అలాగే దాన్ని ఏమంటారండి, చక్కెర పొంగలి పెట్టి సారీ దద్దోజనం అయితే పెట్టారండి. పులిహార బాగుంది. దద్దోజనం అంటే కొంచెం పుల్లగా అయితే అనిపించిందండి. పులిహార టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అంటే ప్రసాదాన్ని అయితే అలాగ అనకూడదు, ఎలా ఉన్నా ప్రసాదం అంటే బాగుంటుంది కదండి. ఇక్కడ పాపను చూసారు కదా, పట్టులంగా జాకెట్టుకుని పెద్ద జట్టేసుకుని భలే తిరుగుతుంది కదా. తను చూస్తే నేను తెలుసు అనుకున్నాను, చిన్నప్పుడు మనం కూడా అలాగే కదా తయారయ్యేవాళ్ళం అని. ఏంటండి చిన్నప్పుడు ఎంత తయారైనా చిరాకు అనిపించదు. ఇలా పట్టులంగా జాకెట్ వేసుకుని పెద్ద జట్టు వేసుకుని పువ్వులు పెట్టుకున్న మెల్లో ఎన్ని ఏం వేసుకున్నా సరే అస్సలు చిరాకు అయితే అనిపించదండి. కానీ పెద్ద అయిన తర్వాత అబ్బా చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా సింపుల్గా ఉండాలనిపిస్తుంది తప్ప ఇంత తయారవ్వాలనిపించదు కదండి. చూసారు ఇక్కడ జనం కూడా అందరూ కూడా ప్రసాదం తెచ్చుకుని అయితే ఇలా ఎండలో కూర్చొని అయితే తింటున్నారండి. ఆదివారం వలన క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా అయితే ఉందన్నమాట. మేము వచ్చేసి కిందకి ఏంటంటే మెట్ల మించి అయితే వెళ్దాం అనుకున్నామండి. చెప్పాను కదా నిన్న మెట్ల మించి అయితే వద్దాం అనుకున్నా, అప్పుడైతే కుదరలేదని చెప్పి మేము ముగ్గురం ఏంటంటే అలా మాట్లాడుకుంటూ మెట్ల మించి అయితే వెళ్దాం అనుకున్నాం. సరే అని చెప్పి వెళ్తుంటే ఇక్కడైతే చూసారా ఎన్ని కోతులు ఉన్నాయండి మెట్ల కాడ అయితే. ఫస్ట్ అయితే భయం వేసింది అనమాట. అలా పక్క నుంచి అయితే వచ్చేసి అనమాట. అలా జాయిగా మాట్లాడుకుంటూ మెట్లు దిగుతూ ఇక్కడ ప్లేస్ బాగుంది కదా అని చెప్పి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి కొంచెంసేపు అయితే కూర్చున్నామండి. ఇక్కడ మళ్ళీ ఎప్పుడో కానీ కలవం కదండి. అంటే మేము వాట్సాప్లో చాట్ చేసుకుంటాం, ఫోన్లో మాట్లాడుకుంటాం, కానీ ఇలా అయితే డైరెక్ట్గా మాట్లాడుకుంటే చాలా తక్కువ అండి. నేనైతే తులసిని వచ్చేసి 2 years అవుతుంది అనుకుంటే దాన్ని అయితే చూసి మా మేనగోడల ఫంక్షన్కి అయితే చూసాను. మళ్ళీ ఇప్పుడే చూసాను అనమాట. ఎంత ఫోన్లో మాట్లాడుకున్నా వాట్సాప్లో చాటింగ్ చేసుకున్నా ఇలా మాట్లాడుకున్నది అయితే వేరు కదండి. అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడైతే ఒక అరగంట పైగా అయితే కూర్చున్నామండి. అంటే కొంచెం ఎండ కూడా తగులుతుంది మనకి, చలికి ఎండ తగిలితే బాగుంటుంది కదా ఈ శీతాకాలం అని చెప్పి అలా ఎండ తగులుతుందని చెప్పి అలా కూర్చొని మాట్లాడుకుంటున్నానండి. అంతలాగా చెట్టు పైనుంచి ఒక పువ్వు అయితే రాలిందండి. ఈ పువ్వుని చూస్తే నాకు మళ్ళీ నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చినాయి అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి 100 వారాల పువ్వు ఏదో అంటారండి. ఇది శివుడికి ఇష్టం అనమాట. మా అమ్మల ఇంటికాడ దగ్గరలో చంద్రశేఖర స్వామి గుడి ఉండేది. అక్కడైతే ఎక్కువ ఉండింది చెట్లు, పువ్వులు తెగ రాలి అనమాట. వాటిని మేము పువ్వుని తీసుకొని చూడండి ఇది ఉంటుంది కదా, 5 రేకులు ఉంటాయి కదా, వాటికి చిన్న కన్నం పెట్టి కింద కాడికైతే గుచ్చి ఎలాగైతే ఆడుకునేవాళ్ళం అండి. అంటే తలలో పెట్టుకునేవాళ్ళం కాదు, దేవుడికే పెట్టేవాళ్ళం. కానీ ఈ పువ్వు స్మెల్ కూడా చాలా బాగుంటుందండి, శివుడికి అయితే ఇష్టమంట. ఎక్కువ శివాలయాలు అయితే ఉంటాయండి. అప్పుడు తర్వాత మళ్ళీ ఇప్పుడైతే చూసాను అనమాట దీన్ని. అలా మేము మెట్లు దిగుతుంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు మెట్టుకి పసుపు రాసి బొట్టు అయితే పెడుతుంది. చాలా మంది అయితే ప్రతి మెట్టు కూడా మెట్లు ఎక్కే వాళ్ళు ఏంటంటే ఇలా పసుపు రాసి బొట్టు అయితే పెడతారు కదండి. ఎవరైనా ఏంటంటే కొండ మీదకి వచ్చేటప్పుడు మెట్లు దారులు అయితే వచ్చి వెళ్ళేటప్పుడు ఆటోకి కానీ బస్సుకి కానీ వెళ్తారండి. కానీ మేమైతే ఇక్కడ రివర్స్ అనమాట. దిగేటప్పుడు అయితే మెట్ల నుంచి అయితే దిగామండి. మాకైతే మెట్లు అయితే కిందకైతే వచ్చేసాం. ఇక్కడ చూసారు కదండి, ఇది వచ్చి స్టార్టింగ్ మెట్టు అనమాట. ఈవిడ ఏంటంటే ఇక్కడ హారతి కర్పూరం అయితే వెలిగిస్తున్నారు. నేను అనుకున్న ఒక 5 మెట్లకో 3 మెట్లకో వెలిగించి తర్వాత మామూలుగా నడుస్తారేమో అనుకున్నాను. కాదంటే ప్రతి మెట్టు కూడా ఇలా వెలిగితే వెలిగిస్తారంటండి. ఫస్ట్ ఒక ఆవిడ చూస్తారు కదా, తమలపాకు మీద హారతి కర్పూరం పెట్టుకుని వెళ్ళిపోతుందండి. అలాగే తను వచ్చి వాళ్ళ అమ్మాయి అంట అనమాట. ఆ అమ్మాయి ఏంటంటే పసుపు రాసి కుంకుమ పట్టు అయితే పెడుతుంది. ఈవిడ వచ్చేసి ఒక్కొక్కటి హారతి అయితే వెలిగించుకుంటూ వెళ్తుందండి. ఇదిగోండి శ్రీవారి పాదాలు. అసలు అన్నవరం వ్లాగ్ అంటే ఫస్ట్ చూపించవలసింది ఇదేనండి, శ్రీవారి పాదాలు. కానీ నేను ఏంటంటే ఈ వ్లాగ్లో లాస్ట్ అయితే చూపిస్తున్నానండి. చెప్పాను కదా మాదంతా రివర్స్ అయ్యిందని చెప్పి. మనం ఏంటంటే ఇక్కడ ఈ పాదాలకు నమస్కారం చేసుకుని మెట్ల దారిని అయితే వెళ్దాం అనుకున్నాం. అలా చాలామంది అయితే వెళ్తారంటండి. కానీ మేము లాస్ట్ అయితే మెట్లు దిగి వచ్చినప్పుడు ఇక్కడైతే దండం పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మంగ కూడా బయలుదేరుతుందండి. అది వచ్చేసి బస్కి వెళ్తుంది అనమాట. ఇక్కడ నుంచి కాంప్లెక్స్కి ఆటో మీద వెళ్ళిపోయి అక్కడ నుంచి బస్కి అయితే వెళ్తుందండి. దీని వచ్చి సామర్లకోట అనమాట. లాస్ట్కి నేను తులసి అయితే మిగిలిపోయామండి. తులసి కూడా వెళ్ళిపోవాలి. అలాగే నేను కూడా ఈ పాటికైతే బయలుదేరిపోదాం అనుకున్నాను. తులసి ఏంటంటే దాని విజయవాడ అది అయితే ట్రైన్కి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి నా కోసం అది ఉండిపోయింది అనమాట. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి దాన్ని కూడా అయితే నేనైతే వెళ్ళిపోమన్నానండి. ఫస్ట్ టైం అండి ఇలా అందరూ వెళ్తుంటే బాయ్ చెప్తే వీడియో అయితే తీయడం అండి. అందరూ వెళ్ళిపోయాక నేను ఒక్కదాన్ని అయితే ఒంటరిని అయిపోయాను అనమాట. ఇక్కడ వచ్చి ప్రసాదాలు తీసుకొని ఇక్కడ ప్రసాదాలు కౌంట్ ఉంది కదా అక్కడైతే కూర్చున్నాను అనమాట. నేను పాటకు బయలుదేరిపోవాలి. కానీ మా పిన్ని వాళ్ళు వచ్చేసి రాజమండ్రి అయితే ఫంక్షన్కి వస్తున్నారండి. వాళ్ళు విజయనగరం అనమాట. తన మా పిన్ని అందనమాట, మేము వస్తున్నాం కదా మాతో కారులో వచ్చేద్దాం, మేము దారిలో ఉన్నాం ఉండంటే చెప్పి నేనైతే ఉండిపోయానండి. అందుకే నేనైతే ఒంటరిగా అయిపోయాను అనమాట. నిన్నైతే వాళ్ళందరూ నా కోసం అయితే వెయిట్ చేశారు కదా, ఇప్పుడు అందుకని అందరిని దగ్గరుండి మరీ బాయ్ బాయ్ చెప్పి నేను ఒక్కదాన్ని అయితే బయలుదేరానండి. కరెక్ట్గా ఇప్పుడు నేను 11ంటికి వచ్చానని చెప్పాను కదా, ఇప్పుడు కూడా టైం వస్తే 11:10 అయిందండి. అంటే ఒక 10 నిమిషాలు అటు ఇటులో ఒక 24 గంటలు అయితే నేనైతే అన్నవరంలో అయితే ఉన్నానండి. నేను ఏ టైంకి అయితే వచ్చానో అదే టైంకి ఈ రోజు అయితే రిటర్న్ అయ్యానండి. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది. కానీ ఈ రోజు మాత్రం నా మనసులో ఎప్పుడు కూడా ఒక స్వీట్ మెమరీలో అయితే గుర్తుంటుందండి. ఈ వీడియో చూస్తే మీకు కూడా మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ గుర్తొచ్చారు కదండి. మీ చిన్ననాటి ఫ్రెండ్స్ పేర్లు ఏంటో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇప్పటికి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక నా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నా మిగిలిన వీడియోలు కూడా చూస్తానికైతే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకో అందమైన వ్లాగ్ అయితే కలుద్దాం. ఇప్పటి వరకు ఓపికగా నా వీడియో చూసింది thank you so much అండి.